Hi friends, welcome to Nagaraju G.N channel. September 25వ తారీఖు బుధవారం ఆలూరు ఎద్దుల సంతలో అయితే ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. ఎద్దులు అయితే భారీ ఎద్దులు అయితే రావడం జరిగింది ఆలూరు ఎద్దుల సంతకి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము వ్యాపారస్తులు. చూద్దాం ఇవాళ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆలూరు ఎద్దుల సంతకి అయితే ఏ ధరలు ఏ విధంగా అయితే ఎద్దులు అయితే రావడం జరిగిందో చూస్తున్నారు కదా. చూద్దాం మళ్ళీ ఏ ధరలు అయితే మనకి వ్యాపారస్తులు అయితే చెప్తారో. ఇక్కడ మనకి పెద్ద సైజుల్లో అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి ఎద్దులు అయితే ఇవి. చూసుకోవచ్చు ఏ విధంగా అయితే ఉన్నాయో.
మరి వాడొచ్చి 1200 ఇస్తాను, 1000 రూపాయలు ఇస్తాను అంటాడు.
చూస్తున్నారు కదా ఏ సైజుల్లో అయితే ఉన్నాయో. మళ్ళీ ఏ ఊరు నుంచి వచ్చినారో ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. పెద్ద సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు నాకు?
1.70 చెప్పినాం.
1.70. పళ్ళు ఏమన్నా ఉన్నాయి?
కడపలు.
పనికి ఎట్లా వస్తాయి?
పనికి రెండు పక్కలు వెళ్తారు.
రెండు పక్కలు వెళ్తాయి. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? ఫిక్స్
ధరలు మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పాను.
89 78 19 10 32.
89 78 19 10 32. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ రెండు సైడ్లు అయితే గ్యారంటీ అయితే ఇస్తానంటున్నాడు. మరి 1,70,000 అయితే చెప్పడం జరిగింది. మరి ఫిక్స్ అయితే లేదు, ధరలు మాట్లాడుకోవచ్చు అన్నాడు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మీ పేరేనా?
నా పేరు నారాజు.
నాగరాజ్. ఎవరు?
తుమ్మలవీడు.
సరే అండి, తుమ్మలబీడు నాగరాజ్ అన్న గారివి. మీకు నచ్చితే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వ్యాపారస్తులు ఏ విధంగా అయితే ఉన్నాయో. ఎద్దులు అయితే మంచి సైజుల్లో అయితే ఉన్నాయి, మీడియం సైజు ఇవి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. అన్న ఏం చెప్పినావు అన్న?
1.10 చెప్పినాను.
1.10. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడబండను
పనికి ఎట్లా వస్తాయి?
రెండు కోళ్ళు కట్టుకోవచ్చు.
రెండు కోళ్ళు రెండు సైడ్లు వస్తాయి. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
ఏ ఊరు మీది?
తుమ్మలబీడు.
మీ పేరు?
హనుమంత్.
హనుమంతు. మీ నెంబర్ చెప్పండి.
96 40 46 52 70.
96 40 46 52 70. ఫిక్స్ అయితే లేదు, రేట్లు మాట్లాడుకోవచ్చు కదా.
మాట్లాడుకోవచ్చు.
సరే అన్న. ఇవేం చెప్పినాను?
1.40 చెప్పామప్పా.
1.40. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడమలపులు పని గ్యారంటీ.
పనికి ఎట్లా వస్తాయి? రెండు పక్కల ఒక సైడ్.
ఇప్పుడు కుడి పక్క, ఇది ఎడం పక్క.
1.40. ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు, ఫిక్స్ ఏం లేదు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ ఎద్దులు అయితే 1,40,000 అయితే చెప్పడం జరిగింది. ఏ విధంగా అయితే ఉన్నాయో చూసినారు కదా. ధరలు మాట్లాడుకోవచ్చాను.
ధరలు మాట్లాడుకోవచ్చు.
ఏ ఊరు?
తుమ్మలబీడు.
మీ పేరు?
తాయప్ప.
తాయప్ప. మీ నెంబర్ చెప్పండి.
97 04 60 22 68 68.
97 04 60 22 68. సరే, ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఈ ఎద్దులు ఏ విధంగా అయితే ఉన్నాయో, రైతు ఎద్దులు. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో.
అన్న ఏం చెప్పాను?
1,00,000 చెప్పాము.
1,05,000. ఏ ఊరు?
సత్యకుళ్ళు.
సంతకొల్లూరు. మీ పేరు
మా భాష.
అన్న?
మా భాష.
మా భాష. ఒకటి ఏమి రేటు?
1,05,000.
1,05,000. ధరలు మాట్లాడుకోవచ్చా?
వాడుకొచ్చాను.
పనికి ఎట్లా వస్తాయి?
గ్యారెంటీ ఇట్లే.
ఇప్పుడు ఒక పక్కన రెండు పక్కల?
రెండు పక్క.
రెండు పక్కల.
రెండు పక్క.
నీ నెంబర్ చెప్పండి.
89 78 78 41 64.
89 78 78 41 64. సరే చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. మహబూబాష్ అంటూ. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి కలర్లు అయితే ఉన్నవి. మళ్ళీ ఏ ఊరి నుంచి వచ్చినావు, ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూస్తున్నారు కదా, మంచి కలర్లు అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్తున్నారు నువ్వు?
1.10 చెప్తాను.
1.10. పళ్ళు ఏమన్నా ఉన్నాయా?
కడపల్లో సార్.
కడపలు. ఏ ఊరు?
ఎరుగుడి.
ఎర్రగూడి. మీ పేరు?
హనుమంతరాజు.
హనుమంతరాజు. ధరలు మాట్లాడుకోవచ్చా? పనికి ఎట్లా వస్తాయి?
గ్యారంటీ.
ఒక పక్క రెండు పక్కల?
రెండు పక్క.
రెండు పక్కల. కడి చూపెడతారా ఏమన్నా? మీ నెంబర్ చెప్పాను.
63 63 55 50 56.
63 63 55 50 56. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మీకు నచ్చినట్టయితే పనికైతే రెండు పక్కల అయితే కడిచి పెడతానంటున్నాడు ఎర్రగుడి హనుమంతరాజు అన్నగారు. చూస్తున్నారుగా, కాలు అన్ని రకాలుగా మంచిగానే ఉండదు. మీకు నచ్చితే అన్నగారు కాల్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ పెద్ద పెద్ద సైజుల్లోన వ్యాపారుల్లోకి ఎలాగా ఆగిపోయిన ఎద్దులు చూసినారు ఏ విధంగా అయితే ఉందో పరిస్థితి ఆలూరులోన. ధరలు పూర్తిగా అయితే తగ్గిపోయినాయి. ఇక్కడ దూడలు అయితే ఉన్నాయో చూసుకోవచ్చు. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ భారీ సైజుల్లో అయితే ఆలూరు సంతలో అయితే ఎద్దులు అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ఊరి నుంచి వచ్చినావో ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, భారీ సైజుల్లో అయితే ఉన్నాయి. అన్న ఏం చెప్పినా అన్న?
1.35 చెప్పినాను.
1.35. పనికి ఎట్లా వస్తాయన్నా?
గ్యారంటీ నేను ఇట్లే.
ఇప్పుడు ఎట్లుంటే అట్లేనా? ఇప్పుడు ఎట్లుంటే అట్లే. ఏ ఊరు మీది?
అదన్నా.
ఆదన. మీ పేరు?
ఉదయం.
ఉదయ్. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆదన ఉదయ్ అన్న గారు అయితే 1,35,000 అయితే చెప్పడం జరిగింది. పనికి ఇప్పుడు ఎట్లుంటే అట్లా అన్న? రెండు సైడ్లు రా, ఒక సైడ్ అన్న? ఇప్పుడు ఎట్లుంటే అట్లే. ధరలు ఏమైనా మాట్లాడుకోవచ్చా? నెంబర్ చెప్పనా? 6281061101. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ ఆదోని ఉదయ్ అన్న గారు అయితే మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి చూసినారు కదా. మళ్ళీ అన్నగారు అయితే ధరలు అయితే మాట్లాడుకోవచ్చు అన్నాడు, ఫిక్స్ అయితే లేదన్నాడు. మీకు నచ్చితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి సైజుల్లో అయితే ఉన్నాయి. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. కాలు కానీ మంచి రకాల్లో అయితే ఉన్నాయి.
అన్న ఏం చెప్పినారు?
85 చెప్పు.
85. ఎవరు?
తుమ్మలపేట.
మీ పేరు?
రామంజన.
రామంజన్. పనికి ఎట్లా వస్తుంది? ఒక సైడ్ రెండు సైడ్లు?
పనికి ఇట్లా రెండు సైడ్లు వస్తుంది.
రెండు సైడ్లా? ఏమన్నా ధరలు మాట్లాడుకోవచ్చా?
మాట్లాడుకోవచ్చు.
మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
88 97 65 54 63.
88 97 65 54 63. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలవీడు మన రామంజన అన్నగారు అయితే 85,000 అయితే చెప్పడం జరిగింది. మీకు నచ్చినట్టయితే అన్నగారికి అయితే కాల్ చేసుకోండి. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ మంచి కలర్లు అయితే ఉన్న ఎద్దులు. మళ్ళీ ఏ ధరలు అయితే చెప్తారో కనుక్కుందాము. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. అన్న ఏం చెప్పావు నువ్వు? ఏం చెప్పావు?
1,10,000 చెప్పాను.
1,10,000.
అవన్నీ వద్దు.
చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ తుమ్మలవీడు మన రాయపన్న గారు అయితే 1,10,000 అయితే చెప్పడం జరిగింది. మళ్ళీ అక్కడైతే ధరలు అడుగుతున్నారు, మనం ఏం డిస్టర్బెన్స్ చేసాక రాదు. చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ సెప్టెంబర్ 25వ తారీఖు మళ్ళీ బుధవారం ఆలూరు ఎద్దుల సంతలో అయితే మళ్ళీ ఎద్దులు ధరలు చూసినారు కదా ఏ విధంగా అయితే ఉన్నాయో. మళ్ళీ ఎద్దులు అయితే భారీ రావడం జరిగింది. ధరలు అయితే పూర్తిగా తగ్గిపోయినాయి. మళ్ళీ పరిస్థితి అయితే ఆలూరుది పూర్తిగా దారుణంగా ఉంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, తెలుగులో కామెంట్ చేయండి. తప్పనిసరి లైక్ చేస్తే మళ్ళీ మా వీడియో వేరొకరికి షేర్ అవుతుంది. తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇలాంటి వీడియోలు మళ్ళీ శుక్రవారం వీడియో అయితే తుమ్మలవీడు నుంచి అయితే పెట్టడం జరుగుతుంది. చూసినారు కదా ఆలూరు సంత పరిస్థితి అయితే ఏ విధంగా అయితే ఉందో. ఎక్కడికక్కడే ఎద్దులైతే ఆగడం జరిగింది. నెక్స్ట్ శుక్రవారం వీడియోతో కలుసుకుందాం ఫ్రెండ్స్ మళ్ళీ.